విశాఖ జిల్లా గాజువాక అజీమాబాద్ ముస్లిం సోదరుల ఆధ్వర్యంలో హజరత్ సయ్యద్ మదీనా షా ఔలియా కాన్ఫరెన్స్ పేరిట ప్రత్యేక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథులుగా ముస్లిం మత గురువులు సయ్యద్ షా మొహమ్మద్ అమీన్ మియా ఖాద్రి, హజరత్ అల్లామా మౌలానా అమన్ మియా అహ్మద్ అజీజ్లు హాజరయ్యారు. ముస్లింలు ఐక్యతను చాటుతూ దైవ భక్తిని పెంపొందించుకోవాలని, క్రమం తప్పకుండా నమాజ్ చేస్తూ ఉండాలని సూచించారు. కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ మొహమ్మద్ రఫీ, మదీనావల్లి, ఇషాక్, అమీర్ మున్నా, సాలేహాన్ బుజ్జి తదితరులు పాల్గొన్నారు.
इसी तरह हज़रत अल्लामा मौलाना गौस मोहिउद्दीन साहब की की गुलपोशी फरमाने के लिए मैं मौला अली साहब बड़ा मौला अली जनाब हाफिज़ कारी रशीद।
हज़रत वाला का हुक्म गिरामी और हुजूर सय्यदी सरकार इमाम मिल्लत का हुक्म पाक आप काम हो और इंशाअल्लाह बाद इजलास कुछ ऐसे रूहानी मंजर आपके सामने आएंगे कि आज अल्हम्दुलिल्लाह सुम्मा अल्हम्दुलिल्लाह हम जिन बुजुर्ग का इंतजार कर रहे थे।
जंग शबाब पर है, जुमा का दिन है, दोपहर हो गई है, जंग हो रही है इराक के नहावंद में।
बदलते हजारों की तकदीर देखी, और न पूछ इन खिरक़ पोशों को, इरादत हो तो देख इनको, यदे बैज़ा लिए बैठे हैं अपनी आस्तीनों में।
ఈరోజు గాజువాక అజీమాబాద్ కండిది రోడ్లోని ఫైజానే హజరత్ సయ్యద్ మదీనా షావులియా కాన్ఫరెన్స్ గాజువాకలో ఉన్న ముస్లిం యూత్ ఆధ్వర్యంలోని ఈ కార్యక్రమం అజీమాబాద్లో చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి మరి మత గురువు గారైన మన ముఖ్య అతిథి అమీన్ మియా అమీన్ మియా బర్కాతియా సాహెబ్ మరి ఈరోజు ముఖ్య అతిథిగా రావడం జరిగింది.
అమీన్ మియా
అలాగే అమన్ మియా వారు కూడా ఇక్కడికి రావడం జరిగింది. దాంతోపాటు ఈ ప్రాంతంలోని బుఖారీ
వికార్ వికార్ అజీజ్ అహ్మద్ వికార్ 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 అజీజ్ అహ్మద్.
వికార్ అజీజ్ అహ్మద్ గారు కూడా రావడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రాంతంలోని సర్వమత సమైక్యతకి నిదర్శనం మరి కంచి రోడ్ ప్రాంతంలోని ఒక పండగ వాతావరణం ఏర్పడింది.
ఈ ఇక్కడ ఇంత చక్కని కార్యక్రమం నిర్వహించడానికి సహకరించినటువంటి మరి ఈ రోడ్లో ఉన్న షాపుల వారు కూడా, అలాగే దాంతోపాటు ఇక్కడున్న హిందూ ముస్లిం క్రిస్టియన్ అనే భేదభావం లేకుండా అందరూ కూడా సర్వమత సమైక్యత ఉండాలనే భావంతో ఈరోజు ఫైజానే హజరత్ సయ్యద్ మదీనా షావులియా కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసినందుకు ముఖ్యంగా యువత, ముస్లిం యువతకి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ముస్లిం సోదరులకు సోదరీమణులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు బాబా సయ్యద్ మదీనా షావులియా గంధోత్సవం సందర్భంగా మరి ఈ లక్షవారం రోజు ఇక్కడ పెట్టడం, ఈ ప్రాంతంలోని సుమారు పన్నెండు వేల నుండి పదమూడు వేల మంది భక్తులు మరి ఇక్కడికి రావడం జరిగింది, ముఖ్యంగా ఈ కాన్ఫరెన్స్కి. ఎందుకంటే మత గురువు గారు చాలా మరి భక్తి శ్రద్ధలతో ఆయన ముఖ్యంగా ఆయన కలవడం, ఆయన అపాయింట్మెంట్ తీసుకోవడమే చాలా కష్టమైంది. అమీన్ మియా బర్కాతియా వారి అపాయింట్మెంట్ దొరకదు. అటువంటిది మరి విశాఖపట్నంలో గాజువాకలో రావడం మేము అదృ అదృష్టంగా భావిస్తున్నాం. తప్పకుండా ఆయన చల్లని దీవెనలు మరి అజీమాబాద్ ప్రాంతంలో ముస్లిం సోదరుల సోదరిమణులపై అందరిపైన, యువత పైన ముఖ్యంగా ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమంలో ముఖ్యంగా అంజుమన్ యూత్ కమిటీలో అంజుమన్ సీరత్ నబీ, నూర్ పార్టీ, అలాగే గౌసియా నౌజవాన్ సొసైటీ, అంజుమన్ గౌస్ పార్టీ, మదీనా పార్టీ, అంజుమనే రజా పార్టీ, దాంతోపాటు కేజీఎన్ పార్టీ, అలాగే ఇక్కడున్న మసీదులు అజీమాబాద్ సున్నీ జామా మసీదు సభ్యులు, అలాగే గౌసియా మసీదు సభ్యులు, మదీనా మసీదు సభ్యులు, వీళ్ళే కాకుండా బయట ప్రాంతాల నుండి కూడా వచ్చిన ముస్లిం సోదరులందరూ కూడా సహకరించడం వల్ల ఇంత చక్కని ప్రోగ్రాము చేపట్టడం జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమాన్ని రూపకల్పన చేసినటువంటి అజీమాబాద్ యూత్ అందరికి కూడా, ప్రత్యేకంగా యూత్ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలని చెప్పేసి యూత్ని తెలియజేస్తూ, అలాగే సీరతు నబీ, నూర్ పార్టీ, అంజుమనే గౌస్ పార్టీ, మదీనా పార్టీ, కేజీఎన్ పార్టీ, అలాగే అంజుమనే గౌస్ గౌసియా నౌజవాన్ సొసైటీ వారు, అలాగే ఉన్న గాజువాకలో ఉన్న ముస్లిం సోదరులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.